Hello guys, welcome to Smile with Sowmya. So house సిరీస్లో ఎపిసోడ్ 4లోకి వచ్చేసామన్నమాట. అండ్ షాపింగ్ అంతా అయిపోయింది. ఒక బెడ్రూమ్ అల్టిమేట్ మేక్ ఓవర్ చేసా. అసలు నాకు ఎప్పటి నుంచో బెడ్ని అలా రెడీ చేసుకోవాలి hotel లో లాగా, ఒక కంఫర్టర్ పెట్టి 2-3 పిల్లోస్ పెట్టి అని. అండ్ అలా నేను ఈసారి నా బెడ్రూమ్ మొత్తం డెకరేట్ చేసుకున్నాను. And my bedroom colour theme is grey and black. Let's get into the video. So ఇక్కడ మీరు చూస్తున్నట్టు నేను అంతకుముందు షాపింగ్కి వెళ్ళాను చిక్పేట్కి. అక్కడ మొత్తం నేను మోస్ట్ ఆఫ్ the time హాల్కి సంబంధించిన సామానే తీసుకొని వచ్చాను. సో బెడ్కి సంబంధించినవి కానీ లేకపోతే కిచెన్కి సంబంధించినవి కానీ తీసుకురాలేదు. సో నేను పక్కనున్న డీమార్ట్కి వెళ్ళి మళ్ళీ ఆ సామాన్ అంతా మళ్ళీ కొనుక్కొని రావాల్సి వచ్చింది. అండ్ చిక్పేట్ దానికి దీనికి మధ్యలో ఒక వీక్ గ్యాప్ ఉంది. అది ఒక సండే వెళ్ళాను, మళ్ళీ ఇది ఇంకో సండే వెళ్ళాను. ఆ సామాన్ దాంతోపాటు కిచెన్లోకి కావాల్సిన సామాను, బాత్రూంలోకి కావాల్సిన సామాను, ఇల్లు తుడవడానికి, కడగడానికి అవన్నీ కూడా తీసుకొని వచ్చాను. అండ్ దీంతోపాటు రైస్ కుక్కర్ అవన్నీ కూడా నా కార్ట్ చూపిస్తాను చూడండి, అదైతే ఎట్లా నిండిపోయిందో. సో ఆబ్వియస్లీ చాలా సామాను ఉండే, ఎందుకంటే డస్ట్బిన్స్, పిల్లోస్, కిచెన్కి సామాన్ కావాల్సిన సామాను, కిచెన్లో పెట్టాల్సిన డబ్బాలు అన్నీ తీసుకున్నాను రైస్ కుక్కర్తో సహా. సో ప్రతిసారి నాకు ఇదే అవుతుంది, మొత్తం ఆటో నింపుతున్నాను నేను సామాన్ తోటి, అంతంత సామాన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇల్లు మరి స్క్రాచ్ నుంచి అన్నీ సెట్ చేసుకోవడం కాబట్టి చాలా సామాన్ పడుతుందన్నమాట. సో నా లైఫ్లో ఎప్పుడు చేయనంత షాపింగ్ ఇప్పుడే చేసేస్తున్నాను. యాక్చువల్గా నేను కీ మర్చిపోయాను, మా ఓనర్ కోసం బయట గుమ్మం దగ్గర వెయిట్ చేస్తున్నా అన్నమాట.
ఫస్ట్ సెట్ చేసింది ఇదే టేబుల్ తెచ్చి వేసి సెట్ చేసా. దీని మీద ఇంకా టేబుల్ క్లాత్ రావాలి. ఇవన్నీ సామాన్ ఇప్పుడు కొనుక్కోవచ్చా, సర్దాలి. ఇంకా ఇవి కర్టన్స్ పెట్టలేదు, ఏం చేస్తాడో తెలియదు, ఎప్పటికి పెడతాడో. సో హాల్ అయితే ఇప్పుడు ఇలా ఉంది, ఇంకా దీన్ని సర్దాలి. చెట్లు అవి కూడా పెడదాం అనుకుంటున్నాం, అన్నీ తేవాలి. అండ్ బెడ్రూమ్ చూపిస్తా. ఎక్కడ అయితే అక్కడే ఉన్నాయి, నేనేం చెయ్యలేదు. ఇది ఒక్కటి సెట్ చేసా, ఇది ఒక్కటి సెట్ చేసా, ఏనాడు మొదలు పెట్టాలి కదా అని సెట్ చేసా. సో అది అయిపోయింది. అయిపోయినాక ఒక అద్రగండాన్ని చూపిస్తా. డింగ్, ఇందులో ఏడ పడుకోవాలో నేను, ఇక్కడ రావాలంటే భయం అవుతుంది. ఓకే, సో ఈ బెడ్రూమ్ అయితే అసలు ఏది టచ్ చేయలేదు, అన్నీ అట్లనే ఉన్నాయి. అంటే మోస్ట్ ఆఫ్ the things అంటే ఇందులో బెడ్రూమ్ సామాన్ ఏం లేదు నాకు, అన్ని బెడ్రూమ్ సామాన్ అంతా కబోర్డ్లో పెట్టేసిన. బెడ్రూమ్ సామాన్ అంతా కబోర్డ్లోకి వెళ్ళిపోయింది, బట్టలు అవన్నీ. ఇదంతా హాల్ సామాను, కిచెన్ సామాను అయ్యే ఉన్నాయి ఇక్కడ. ఏం చేయాలో అర్థం కావట్లే వాటిని. అదేమో రెడీ కాలే. కిచెన్ అయితే భయంకరంగా ఉంది. ఆ రోజు నేను పూజ చేసి వెళ్ళిపోయినా, వాడిని తీయరా అంటే వాడు పూజవి అని చెప్పి తీయకుండా వదిలేసాడంట. అవన్నీ అలానే ఉన్నాయి, అవన్నీ తీయాలి ఇప్పుడు. అవన్నీ తీసి సర్దిపిచ్చాలి.
సో ఒకసారి అవన్నీ తీసి కడిగితే కొంచెం నా కిచెన్లో ఏమన్నా తోస్తుంది, లేకపోతే నాకు ఈ కిచెన్ ఏం తోసేటట్టు లేదు. పెట్టాలో అర్థం కావట్లేదు. నేను అందులో ఉన్న సామాన్ అయితే ముందు హాల్లోకి తీసుకొద్దాం అనుకుంటున్నా, కానీ హాల్లో రేపు వాళ్ళంతా తిరుగుతారు, హాల్ ఖరాబ్ అయిపోతాయేమో వస్తువులు అని ఆలోచిస్తున్నా. కానీ ఏం చేస్తాం, చేసేద్దాం, స్టార్ట్ అయితే చేయాలి కదా, చేద్దాం.
సో నేను ఇంకా అయితే మొత్తం షిఫ్ట్ అవ్వలేదు. నేను వచ్చి సర్దుతున్నాను. ఇక్కడ ఇంకా మొత్తానికి రాలేదు నేను. అండ్ ఈ సామాన్ అంతా మీరు కార్డ్బోర్డ్స్ ఏదైతే చూస్తారో ఇవన్నీ నాకు మమ్మీ పంపారు హైదరాబాద్ నుంచి. కొంచెం కిచెన్ సామాన్ ఉన్నాయి అందులో, నా బట్టలు ఉన్నాయి, అండ్ నా లైట్ స్టాండ్ అట్లా చాలా సామాన్ ఉన్నాయి అన్నట్టు వీటిలల్లో కూడా. అవన్నీ కూడా తీసి సర్దితే ఇలా అయ్యిందన్నమాట నా బెడ్రూమ్. టీవీ, మమ్మీ పంపిన సామాను, నేను కొన్న సామాను అవన్నీ దాని మీద పెడితే అది చూడండి అది ఎలా ఉందో, భయం వేసింది నాకు. అండ్ ఇట్లా ఉంది నా బెడ్రూమ్. నేను ఇంకా ఆ రోజు షిఫ్ట్ అయిపోయాను. ఇలా ఉన్న బెడ్రూమ్ని ఎలా పడుకోవాలో నాకు అర్థం కాలేదు. నేను ఇంకేం చేశానంటే బయట హాల్లో ఆ సోఫా ఉంటుంది కదా, ఆ సోఫా మీద దుప్పటేసేసి దాని మీద పిల్లో పెట్టుకొని బయటనే నిద్రపోయా అన్నమాట. నాకు ఇంకా అదంతా సర్ది అక్కడికి వెళ్ళి పడుకునే ఓపిక లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పా కదా వీక్ డేస్లో నాకు అంత టైం ఉండదు. సో అందుకే నేను వీకెండ్స్లో షాపింగ్ కానీ సర్దడం కానీ పెట్టుకుంటున్నా అని. ఇది ఒక వీక్ డే రేపు ఆఫీస్ ఉంది, నేను త్వరగా పడుకోవాలి, అదంతా సర్దే ఓపిక లేక అలానే వదిలేసాను అన్నమాట. సో ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెం సామాన్ అంతా తీస్తున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఈ యాక్చువల్లీ కబోర్డ్స్లో కార్డ్బోర్డ్స్లో వచ్చిన సామాన్లో మోస్ట్లీ నా బట్టలే ఉన్నాయి. నేను బట్టలు చాలా వెరైటీగా సర్దా అన్నమాట. అంటే షర్ట్స్ అన్నీ ఒక దగ్గర, మనం టీ షర్ట్స్ అన్నీ ఒక దగ్గర, డ్రెస్సెస్ అన్నీ ఒక దగ్గర అలా పెట్టుకుంటాం కదా, అలానే సర్ది వాటిని కవర్స్లో పెట్టి ఆ కార్డ్బోర్డ్లో పెట్టి సర్దాను. నేను అది కూడా చూపిస్తాను. నేను ఆల్రెడీ యాక్చువల్లీ నేను అవన్నీ కబోర్డ్లో పెట్టేశాను, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కరెక్ట్గా వీడియో తీయడం మర్చిపోయాను. ఇప్పుడు మీరు చూస్తే కవర్స్ కవర్స్ కనిపిస్తున్నాయి చూసారా నా వెనకాల. ఈ కవర్స్ కవర్స్ ఏంటి అని అంటే ప్యాంట్స్ అన్నీ ఒక కవర్లో, షర్ట్స్ అన్నీ ఒక కవర్లో ఆల్రెడీ అలానే నేను సర్ది నేను కార్డ్బోర్డ్ బాక్స్లో సెట్ చేశాను ఇంట్లో ఉన్నప్పుడే. అవి మమ్మీ సేమ్ నాకు అలానే కార్డ్బోర్డ్ పార్సిల్ చేయగానే డైరెక్ట్ కవర్ కవర్ తీసి లోపల పెట్టేశాను. సో నాకు చాలా అంటే చాలా ఈజీ అయిపోయింది అన్నమాట కబోర్డ్ సర్దుకోవడం. మీరు ఎవరైనా కూడా హాస్టల్కి వెళ్ళే వాళ్ళు కానీ లేకపోతే ఇల్లు మారే వాళ్ళు కానీ ఉంటే అలా కబోర్డ్ సర్దుకోండి, ఈజీ అయిపోతుంది. సో నేను ఇప్పుడు ఉన్న సామాన్ అంతా బయటికి తీసుకెళ్ళి పెడుతున్నాను. ముందు అయితే బెడ్రూమ్ సర్దాలి అని చెప్పి, అండ్ పిల్లోస్ డవెట్ అంతా తీసేస్తున్నాను. దీని మీద ఒక ప్లాస్టిక్ కవర్ వచ్చింది అన్నమాట. సో ఆ ప్లాస్టిక్ కవర్ కూడా కట్ చేసేసి నేను యాక్చువల్లీ 2 బెడ్షీట్స్ తీసుకొచ్చాను. ఒకటేమో నా వార్డ్రోబ్ ఉంది కదా, వార్డ్రోబ్ డిజైన్కి మ్యాచ్ అవుతుంది అన్నట్టు, అది గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. ఇంకోటేమో ప్యూర్ గ్రే వాల్కి మ్యాచ్ అయ్యేటట్టు ఉంది. సో నేను ఇంకా అవన్నీ ముందేసుకొని ఎలా పెట్టాలి ఎలా సర్దాలి అన్నది ఆలోచిస్తున్నా అన్నమాట.
ఇగోండి ఇక్కడేమో ఒకటి గ్రే ప్యాటర్న్తో ఉంది, ఒకటేమో నార్మల్ ప్యూర్ బ్లాక్ గ్రే ఉంది. సో నాకు అర్థం కాలే అన్నమాట. నాకు నా మైండ్లోనేమో నేను hotel లో వాళ్ళు ఎలా సర్దుతారు, ఎంత బ్యూటిఫుల్గా సర్దుతారు, అలా సర్దాలి అని ఉండే. సో నేను ఏది ఎక్కడ వేస్తే అలా సెట్ అవుతుంది అన్నది నాకు అర్థం కాలే. ఇంకోటి నేను తెచ్చిన డ్యూయెట్ కూడా గ్రే కలరే, కానీ ఆ ప్యాటర్న్కి మ్యాచ్ అవ్వట్లేదు అన్నమాట. సో ఏది ఎక్కడ వేయాలి అన్నది ఇంకా నేను ముందేసుకొని ఆలోచిస్తూ ఉన్నా. సో ఫస్ట్ అయితే పిల్లోస్ 4 ఉన్నాయి. సో 4 పిల్లో కవర్స్ ఉన్నాయి, అవైతే వేయాల్సిందే. సో నేను స్టార్ట్ చేయడం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నేను ఎంత వెరైటీగా పిల్లో కవర్ వేస్తున్నానో చూడండి మీరే. సౌండ్ విన్నారా? యాక్చువల్లీ నాకు కూడా అర్థం కాలే నేను ఎందుకు అలా చేశానో. నా చెవులో ఉన్న ఇయర్ ఫోన్కి సౌండ్ చాలా గట్టిగా పట్టుకుందన్నమాట నేను అలా కొట్టడాన్ని. అది నేను కొంచెం స్పీడప్ చేసేసరికి వీడియో అది టక్ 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 అని సౌండ్ వస్తుంది. నాకే నవ్వు వచ్చింది, సర్లే ఉంచుదాం అని చెప్పేసి ఉంచేసాను. తర్వాత నేను యాక్చువల్లీ ఏం చేశానంటే 2 గ్రే పెద్ద దిండ్లకేమో grey colour bedsheet, grey colour pillow cover వేసాను. చిన్న వాటికేమో ఈ ప్యాటర్న్ ఉన్నది వేసాను. బెడ్ మీదనేమో నార్మల్ ఈ వైట్ గ్రే కలర్ ఇది ప్లెయిన్ గ్రే కలర్ ఉంటుంది కదా, ఈ బెడ్షీట్ బెడ్ మీద వేసాను. తర్వాత ఆ 4 పిల్లోస్ అటువైపు పెట్టాను. యాక్చువల్లీ ఇక్కడ నేను ఇంకొక చిన్న పని ఏం చేశాను అని అంటే, వెనక నాకు బ్రౌన్ కనబడుతుంది కదా బెడ్షీట్కి, సో ఆ బ్రౌన్ కనపడకుండా ఉండాలి అని చెప్పి నేను ఏం చేశానంటే ఈ బెడ్షీట్ని దాని మించి కూడా కవర్ చేశాను అన్నమాట. సో అలా చేయడం కరెక్టో కాదో నాకు తెలీదు, ఆగుద్దో ఆగదో అవన్నీ నాకు తెలీదు. నాకైతే ఆ బ్రౌన్ కనపడొద్దు, మొత్తం అంతా ఒకటే కలర్లో ఉండాలి అన్నట్టు నేను ట్రై చేశాను. ఇంకా చుట్టూ నార్మల్గా మనం ఎలా అయితే లోపలికి అంటామో అలా అనేసి పైన మాత్రం దాన్ని ఇట్లా కవర్ చేసినట్టు చేశాను. ఆ తర్వాత అండ్ ఆ బెడ్షీట్ కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం రాలేదు. ఇది నా నార్మల్ బెడ్ ఏమో క్వీన్ సైజ్ బెడ్, ఈ బెడ్షీట్ ఏమో కింగ్ సైజ్ తెచ్చాను నేను. సో అలా తెచ్చేసరికి ఏమైంది అని అంటే అది నేను పైకి వేయడానికి కూడా ఈజీ అయిందన్నమాట. అండ్ నేను తర్వాత నాకు ఐడియా వచ్చింది. నేను తర్వాత ఈ వీడియో అయిపోయాక నార్మల్ నా బెడ్ ఉన్నప్పుడు పెట్టింది ఏంటి అని అంటే అక్కడ రబ్బర్ బ్యాండ్స్ పెట్టేశాను అన్నమాట. అలా పెట్టడం వల్ల ఏమైందంటే అది జారట్లేదు. ఇట్లా ఉన్నప్పుడు కొద్దిగా జారుతూ ఉండే, ఊకే నేను సెట్ చేస్తూ ఉండాల్సి వచ్చింది. కానీ తర్వాత నార్మల్గా వేస్తే అది చాలా ఈజీ అయిందన్నమాట. ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ లాగా ఇట్లా వేసేస్తే ఆ తర్వాత ఎట్లాగో మనం బెడ్ దాని ముందు పిల్లోస్ పెడతాం కాబట్టి అస్సలు చెండాలంగా ఏం కనిపించదు అండ్ నీట్గా కూడా ఉంటుంది. మీరు అనుకోవచ్చు పక్కన సైడ్లలోంచి కనిపిస్తుంది కదా అని, ఏం కనిపించదు, ఎందుకంటే నేను దాని నుంచి ఇంకొక బెడ్ రగ్గులాగా వేసేస్తా కాబట్టి నీట్గానే ఉంటుంది. అండ్ ఇటువైపు కూడా ఉంటుంది కదా మనకి బెడ్కి ఇంకో వైపు బ్రౌన్, అటువైపు కూడా యాక్చువల్లీ నా బెడ్షీట్ కవర్ అయిపోయేసరికి ఏం కనిపించట్లేదు, జస్ట్ ఒక చిన్న పార్ట్ కనిపిస్తుంది బయటికి బ్రౌన్ లాగా. బట్ ఇంకా మనం ఏం చేయలేము, <laughs> అందుకే వదిలేసాను అన్నమాట.
సో నేను ఫస్ట్ ఏం చేశానంటే వెనక లాస్ట్ లైన్లోకి గ్రే పెట్టాను. ఎందుకంటే ఆ కవర్ కనిపించినా కనిపించకపోయినా కొంచెం అది కింద పడినా ఇంత నీట్గానే ఉంటుంది వెనక గ్రే గ్రే అన్నట్టు. అండ్ నేను పిల్లోస్ తెచ్చేటప్పుడు 2 గ్రే పిల్లోస్ కూడా తెచ్చానన్నమాట, చిన్న బుజ్జి పిల్లోస్. అవి ఎందుకు అని అంటే ఇక్కడ ముందు పెట్టడానికి. సో 3 సెట్స్ లాగా మెయింటైన్ చేశాను. ఫస్ట్ పెద్దవి, తర్వాత నార్మల్ సైజ్ పిల్లోలు. ఈ నార్మల్ సైజ్ పిల్లోలు ఏమో మనం తల కింద పెట్టుకునే పిల్లోలు అన్నమాట. తర్వాత వాటి ముందు నార్మల్ చిన్న పిల్లోస్. అయితే మరి ఇప్పుడు మ్యాచ్ లాగా ఎలా కనిపించాలి అని అంటే నేను ఒక ఐడియా చేసింది ఏంటి అని అంటే, ఈ డ్యూయెట్ యాక్చువల్లీ మనకు కావాల్సిన మ్యాచింగ్ కలర్లో లేదు. సినిమాల్లో కానీ మనం ఎక్కడైనా చూస్తే ఎలా అంటే మ్యాచింగ్ మ్యాచింగ్ కనిపిస్తాయి. మనం నార్మల్గా నెట్లో కొట్టినప్పుడు కూడా చూస్తే మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా కనబడతాయి కదా. సో నేను దానికోసం ఏం ట్రిక్ చేశాను అని అంటే, నార్మల్గా నా డ్యూయెట్ ఏది ఉందో అది వేసేసి ఆ పిల్లో కవర్ ఏదైతే ఉందో అది దీని మించి పరిచానన్నమాట. అప్పుడు ఏమవుతుంది చూడ్డానికి ఇదంతా ఈ డ్యూయెట్ ఆ పిల్లోస్ మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా కనబడుతుంది. అప్పుడు మొత్తం అంతా ఈవెన్గా అట్లా నీట్గా హోటల్ వాళ్ళు పెట్టినట్టు వచ్చిందన్నమాట. సో అదొక్క చిన్న ట్రిక్ నేను చేయడం వల్ల చాలా అంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక 5 స్టార్ హోటల్ లుక్ వచ్చిందన్నమాట. కాకపోతే కొంచెం కష్టమైంది అదంతా సెట్ చేయడం. అదంతా మీరు చూస్తున్నారు కదా, చాలా దాన్ని అటు చేసి ఇటు చేసి ఇటు చేసి అటు చేసి నీట్గా గుంజి గుంజి ఇస్త్రీ చేసినట్టు చేసి అప్పుడు పెడితే కానీ అది నీట్గా సెట్ అయిన లుక్ రాలేదు. యాక్చువల్లీ ఇద్దరు ఉంటే ఈజీగా అయిపోయేది, కొంచెం ఒకరు గుంజి పట్టుకుంటే ఇంకొకరు సెట్ చేస్తూ ఉంటే. నేను ఒక్కదాన్ని కాబట్టి నాకు ఇంకొంచెం ఎక్కువ రిస్క్ అయింది. కానీ అది అసలు అవుట్పుట్ వచ్చాక మాత్రం నేను ఎంత ఖుషి అయ్యానో అంత ఖుషి అయిపోయాను. అసలు నార్మల్గా ఆనందపడలేదు. నాకు అసలు నాకు దాని మీద పడుకోవాలంటే కూడా మనసు ఒప్పలేదన్నమాట, అంత అందంగా ఉంది. సో ఇది అయిపోయిన లుక్. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ఒకటేలాగా కవర్ అయిపోతాయి కాబట్టి ఆ కవర్ అవ్వకుండా మధ్యలో చిన్న చిన్న పిల్లోస్ పెడితే ఏమవుతుంది అని అంటే ఇంకొంచెం ఎక్సెన్చుయేట్ అవుతుందన్నమాట లుక్, అంటే ఇంకొంచెం మంచిగా కనబడుతుంది అలా అని చెప్పి సెట్ చేశాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తే ఈ సైడ్లో ఒక చిన్న కాలు తప్ప ఇంకేది బ్రౌన్ కనిపించట్లేదు చూడండి. అలా మొత్తం కవర్ అయిపోయేటట్టే నేను చేసుకున్నాను. అండ్ ఇటు కూడా ఆబ్వియస్లీ అది కప్పుకునేది కాబట్టి చాలా పొడుగుంటుంది, మనం మధ్యలో నుంచి వేస్తే కింద ఆనుతుంది. సో నేనేం చేశానంటే అటువైపు ఎడ్జ్ నుంచి కూడా సగం లోపలికి ఫోల్డ్ చేశాను, పైన కూడా సగం లోపలికి ఫోల్డ్ చేశాను, దాని మించి చెద్దర్ వేసేసాను అన్నట్టు, బెడ్షీట్ వేసేసాను. అలా అయ్యేసరికి ఏమైంది అని అంటే కొంచెం అది ఇంకొంచెం ఫ్లఫీ ఫ్లఫీగా కనిపించింది అన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తే ఇదంతా కలిసిపోయినట్టుంది చూసారా, పైన దిండ్లు ఇది. సో నేను అందుకే ఏం చేశానంటే వాటికి వీటికి మధ్యలో ఒక ఏమంటారు ఒక డిఫరెన్స్ లాగా కనపడాలని చెప్పి ఈ పిల్లోస్ పెట్టాను అన్నమాట. ఇవి యాక్చువల్లీ 2 ఉన్నాయి, 2 తీసుకొచ్చి పెడతాను.
So finally the look. <laughs> So భలే ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. నేను ఎలా అయితే ఊహించుకున్నానో ఎగ్జాక్ట్గా అలానే వచ్చింది. ఇంట్లో నీట్గా రావాలి, కొద్దిగా ఇక్కడ కొద్దిగా కనబడాలి, వెనక బ్యాక్గ్రౌండ్ కనపడొద్దు, అట్లా నేను ఏవేవైతే అనుకున్నానో అవి ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చినాయి. అసలు నేను ఎంత ఆనందపడ్డానో నేను అసలు మాటల్లో చెప్పలేను. మీరు థంబ్నెయిల్లో నేనున్న ఫోటో చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎంత ఖుషి అయిపోయాను యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ అన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి, వాల్ కానీ లేకపోతే వార్డ్రోబ్ ప్యాటర్న్ కానీ ప్రతిదీ మ్యాచ్ అయింది. అండ్ ఇక్కడ మీరు వార్డ్రోబ్ లోపల కూడా చూస్తే చాలా, అంటే నేను అన్ని సామాను నేను మీకు ముందే చెప్పినట్టు అన్ని మడతల్లో తీసుకొచ్చాను యాస్టీస్గా. అండ్ నా మేకప్ సామాన్ కానీ నా డ్రెస్సెస్ కానీ ఇవన్నీ నాకు చాలా ఈజీ అయిపోయినాయి. ఆ కవర్ తీయడం, ఆ కవర్ అందులో పెట్టేసేయడం. సో వార్డ్రోబ్ మాత్రం చాలా అంటే చాలా ఈజీ అయిపోయింది నాకు సర్దడం. అండ్ ఇటు మీకు చూస్తే అవన్నీ నా డైలీ వేర్, ఆఫీస్కి వేసుకెళ్ళేవి అవి ఇవి ఉన్నాయి. అండ్ ఇక్కడ మొత్తం నా అప్పుడప్పుడు వేసుకునే బట్టలు, నైట్ డ్రెస్సెస్ ఇక్కడ ఉన్నాయి. Gym wear, saris, traditional dresses అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ then ఇంకా ఆ లైట్ మమ్మీ వాళ్ళు పంపారు, ఇక్కడ ఏమైనా వీడియోస్ చేయడానికి యూజ్ అవుతుందని, కానీ నేను ఇప్పటికైతే ఒక్కసారి కూడా వాడలేదు. So this is my bedroom look. I hope you guys like it. And ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ రూమ్స్ కూడా రాబోతున్నాయి. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెషన్లో పెట్టండి. And don't forget to subscribe for Smile with Sowmya. Next Friday ఇంకో రూమ్తో వస్తాను. And don't forget to love yourself. Bye bye.